హలో బేబీ, కాలేజీ కొత్తలో ఉన్నావు, నీది ఏ ఊరే పాప?
నాది మాత్రం పాలకొల్లు కాదులే, రాయలసీమ. నాతో కాస్తంత లిమిట్లో ఉంటే నీకే మంచిది.
నీది రాయలసీమ అయితే నాది కోనసీమ. చూస్తావా ఈ కోస్తా పవర్ ఏమిటో?
అబ్బో, నీలాంటి శ్రీకాకుళం బ్యాచ్ని చాలా మందినే చూశానులే. నాతో పిచ్చి పిచ్చిగా వాగావనుకో, గుంటూరు కారపొడి నీ నోట్లో కుక్కుతాను.
నువ్వేంటో తినిపించేది పొడికారం? నేనే నీ చేత తినిపిస్తా గొడ్డుకారం.
రే, నా చేయి పట్టుకున్నావంటే నీ చెంపలు పగల కొడతాను.
నీకు అంత ఛాన్స్ లేదే పాప. ఆల్రెడీ పొళ్ళు ఎప్పుడో ఊడిపోయాయి. ఇప్పుడున్నవి పెట్టుడు పొళ్ళు మాత్రమే.
అయ్యో, ఒకసారి పొల్లోడు కొట్టుకున్నా అయినా నీకు సిగ్గురాలేదా?
పొళ్ళు కూడా కట్టడాలు, చెప్పుతో కొట్టడాలు 13 ఏళ్ల వయసులోనే అయిపోయి నా అనుష్క.
నా పేరు అనుష్క కాదు, శృతి.
శృతి, ఎంత అందమైన పేరు పెట్టాడు మీ అయ్యా నీకు. ఇంత అందంగా ఉంటే నిన్ను నేను ఎలా వదులుకుంటాను? నేనే కాదు, ఈ లైఫ్ లో నిన్నెవ్వడు వదలడు.
అబ్బో, నీ సోదాపి మర్యాదగా నాకు అడ్డు వదులు, నేను క్లాస్కి వెళ్ళాలి.
ఇక్కడికి వచ్చే అమ్మాయిలు పాఠాలు వినరు, ఈ పండుగాడి మాటే వింటారు.
అబ్బో, అయితే పండు అన్నమాట. ఏదైతే నాకేంటి, నన్ను వెళ్ళనివ్వు.
నా పేరు నీకు నచ్చిందా శృతి?
అబ్బో, అది చెప్పుకోవటానికి ఆ మాత్రం గుండెలు బాదుకుంటూ చెప్పాలా? ఈడియట్.
చెప్పలేవు. నా పేరు నీకు నచ్చలేదా శృతి? పండు పండుగాడే నేనే.
అబ్బో, అయితే తమరి గారి పేరు పండు అన్నమాట. అయితే నన్ను క్లాస్కి వెళ్ళనివ్వు.
నా ఫిలాసఫీ నీకు నచ్చిందా డార్లింగ్? అయితే ఇంకెందుకు ఆలస్యం, మొదలెడదామా మన కిస్సుల ప్రోగ్రాంలు?
ఆ ఒక్క పేరు చెప్పుకోవటానికి గుండెలు బాదుకోవాలా? ఈడియట్.
అరే, ఎంత బాగా అర్థం చేసుకున్నావు శృతి. నీలాంటి ఫిగర్ అంటే నాకు పిచ్చ మోజు.
ఆగు, ఆగవే.
ఎవర్రా నువ్వు? ఉరుములేని పిడుగులా ఊడిపడ్డావు.
పిడుగులు పడేటప్పుడు ఉరుములు ఉండవురా, మెరుపులు మాత్రమే ఉంటాయి. ఇలాంటి కరెంట్ తీగను కట్ చేసి మెరుపు తీగనరా నేను.
నువ్వు కరెంటు దిగవు, మెరుపు దిగవు, నాకు అనవసరం, మర్యాదగా వెళ్ళిపో.
వెళ్ళటానికి రాలేదురా, నీ ఒళ్ళు ఓనం చేసి ఈ అమ్మాయికి సారీ చెప్పించడానికి వచ్చాను.
ఏం ప్రొఫెసర్, ఏంట్రా ఏదో నీ సొంత మరదలన్నట్టు చెప్తున్నావు?
సాటి ఆడపిల్లని కాపాడడానికి చుట్టాలయ్యి ఉండే అవసరం లేదురా, హ్యూమానిటీ ఉంటే అది చాలు. అది నీలాంటి అడ్రస్ లేని వాళ్ళకి ఏం తెలుస్తుందిరా హ్యూమనిజం గురించి?
అడ్రస్ లేని అవరాగాడు కాదురా ఈ పుండుగాడు. Jitendra the great business man కొడుకుని.
తప్పు చేస్తే నువ్వు జితేంద్ర కొడుకువా, చీఫ్ మినిస్టర్ చుట్టానివా అని చూడను. నా దృష్టిలో ఎవడైనా ఒకటే. నేను కొట్టడంలో కాంప్రమైజ్ ఉండదు, మాట్లాడడంలో తడబాటు ఉండదు. దబిడి దిబిడి.
అరే నాని బుజ్జి, వీడెవడో ప్రొఫెసర్ అంట, నన్ను కొడుతున్నాడు. మన రౌడీ బ్యాచ్ తీసుకురండి రా.
పిలవరా, పిలువు, మీ ఇంటిలో బాధని పిలువు. చాలకపోతే మీ ఊర్లో ఉన్న రౌడీ గంగిని మొత్తాన్ని పిలువు. ఎంతమంది వచ్చినా ఈ కృష్ణ అతరుడు బెదరడు.
ఎవర్రా నువ్వు? మా పండుగను కొడతావా?
ఎంత ధైర్యంరా నీకు?
ధైర్యం నా ఇంటి పేరు, గుండె ధైర్యం నా అసలు పేరు. నేను మామూలుగా ఎవరికైనా రెండు ఆప్షన్లు ఇస్తాను. ఆప్షన్ ఏ, నేను ఎవరి దారికి అడ్డురాను. ఆప్షన్ బి, నా దారి కట్టొస్తే ఎవరిని వదలను.
రే ప్రొఫెసర్, వీడెవడనుకున్నావు తెలుసా? నా తమ్ముడు పండుగాడురా.
నీ పండుగాడు, ఈ పండుగాడు నీ తమ్ముడు అని తెలియక ముందే కొట్టేశాను రా. తెలిసాక కొట్టకపోతే మీరు చాలా ఫీల్ అయ్యేలా ఉన్నారు. చూపించమంటావా ఈ పంజాబ్ పవర్?
ఏంట్రా నువ్వు చూపించేది? జితేంద్ర, జితేంద్ర తెలుసా? జితేంద్ర పేరు చెప్తేనే ఈ విశాఖపట్నంలో ఉచ్చపోస్తారా.
జితేంద్ర కొడుకులురా. మమ్మల్ని కాదన్నవాడు ఈ ప్రపంచాన్ని చూడలేడు. మా మాట వినని వాడు సుఖంగా బతకలేడు. మా మాట కట్టొచ్చిన వాడికి బ్రతికే.
అన్నయ్య, వీడితో మాటలండి, వేసేద్దాం కొడుకుని.
రేయ్, నేను మాట్లాడేటప్పుడు నీ కళ్ళు నా వైపు చూడాలి, నీ చెవులు నా మాట వినాలి. కాదని కత్తులు పైకి లేపినా నోరు జారినా నెక్స్ట్ టైం మాట్లాడటానికి నీకు నాలుకలు ఉండవు, కత్తులు పట్టుకోవడానికి చేతులు ఉండవు.
ఏ కృష్ణ మనోహర్, బాలకృష్ణ అనుకున్నావా? ఆఫ్టర్ ఆల్ ప్రొఫెసర్ గాడివి.
Yes, I'm a professor Krishna Manohar. నేను 10 మందికి పాఠాలు చెప్పేది ప్రయోజకులు అవ్వాలనేరా కాదు. పాఠాలు వినను, క్లాసులో పేకాడతాను, 10 మందికి డ్రగ్స్ అలవాటు చేసి చెడగొడతానంటే వదలను. మీలో ఎవరిని బ్రతకనివ్వను.
Thank you sir. ఆ పండుగాడికి భలే బుద్ధి చెప్పారు.
ఆ పండుగాడే కాదు, వాడు బాబైనా నా అకౌంట్ నుంచి తప్పించుకోలేడు. ఇంతకీ మీరు ఏ కోర్సులో జాయిన్ అయ్యారు?
ఏ కోర్స్ తీసుకోవాలో ఇంకా డిసైడ్ అవ్వలేదండి. మాది కర్నూలు, మా నాన్నగారు కొండారెడ్డి. ఈ విశాఖపట్నంలో ఈ కాలేజీలో జాయిన్ అవ్వాలని ఇలా వచ్చాను.
ఈ సిటీలో ఈ కాలేజే కాదు, ఏ కాలేజీలో జాయిన్ అయినా ఈ కృష్ణ మీకున్నాడు. It's okay.
ఇంతకీ మీరు ఏ సబ్జెక్ట్ చేస్తారు సార్?
హిస్టరీ డిపార్ట్మెంట్. చరిత్ర చదవడమే కాదు, చరిత్ర సృష్టించాలి, అదే నా పాలసీ.
సరే సార్, ఈ సిటీలో నాకు ఎవరూ తెలీదు. మీకు ఇష్టమైతే కొన్నాళ్ళు మీ ఇంట్లో ఉండవచ్చా?
నేను ఫుల్ బ్యాచులర్ని, ఒక్కరోజు కూడా మీరు మా ఇంట్లో ఉండలేరు.
అలా అనకండి సార్, ఆడపిల్లని కాస్తంత రూమ్ అడ్జస్ట్ అయ్యేదాకా ప్లీజ్.
ఏదో ఒక రూమ్ అడ్జస్ట్ దాకా అంటున్నారు కాబట్టి it's okay. నాకు క్లాస్కి టైం అవుతుంది, నేను వెళ్తాను.
అబ్బో, లక్కీ ఛాన్స్ కొట్టావి శృతి. నా మొగడా, నేను ఇంత దూరం వచ్చి కాలేజ్లో జాయిన్ అవుతుంది నీకోసమే కదా. ఇప్పుడు నీ ఇంట్లో చోటు సంపాదించుకున్నాను, తర్వాత నీ గుండెల్లో చోటు సంపాదించుకుంటాను. ఈ శృతి టాలెంట్ ఏంటో ముందు ముందు చూపిస్తానులే.
అడుగు నా బిడ్డ శివారెడ్డి ఎమ్మెల్యేగా గెలిచి విజయంతో తిరిగి వస్తున్నాడు. నాకు ఇంకా భయమేమీ లేదు. ఎవడు కూడా నన్ను ఏమీ చేయలేడు.
నాయనా, మనం గెలిచాం! నాయనా!
శభాష్ శివారెడ్డి, శభాష్ శివారెడ్డి.
నాయనా,
నీ చెల్లెలు పెళ్ళిడికి వచ్చిందిరా, దానికి పెళ్లి చేయాలా? మంచి కుర్రాన్ని చూడు, మన ఇంటి అల్లుడిని చేసుకుందాం.
నాయనా, అది ఇంకా చిన్నపిల్లని, దానికి పెళ్ళి ఏంటి ఇప్పుడు?
పిచ్చి సన్నాసి, మీ అమ్మని 13 ఏళ్ళకే పెళ్లి చేసుకున్నా, 16 ఏళ్ళకే తల్లిని చేసిన. రోజులు చూస్తే బాగాలేదు. అది చదువని సిటీకి పోయి లవ్వు గివ్వు అంటే మనం తలెత్తుకోలేము.
నాయనా, ఆ జితేంద్ర మన శృతిని పెళ్లి కోడలుగా చేసుకోవాలని ఆశపడుతుండు.
ఆ జితేంద్ర గాడికి మనతో వియ్యమందుకునే కెపాసిటీ ఎక్కడుందిరా? మన ఎస్టేట్ ఖరీదు చేయదు వాడి కొంప.
వాడు బాగా దిగిపోయాడు నాయన. వాడి బావ లక్ష్మీ నరసింహ పోయాక ఆ సింపతి జనంలోకి తీసుకెళ్లి బాగా సంపాదించాడు. ఆ జితేంద్ర ఇప్పుడు కోనసీమలో నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నాడు.
శివారెడ్డి, నువ్వు అడిగింది నేను ఏనాడు కాదనలేదు. నీకు ఇష్టమైతే అలాగే చేద్దాం. ప్రతిపక్ష పార్టీ లీడర్ బాచిరెడ్డి మన మీద కక్షతో ఉన్నాడు. వాడి నెక్స్ట్ మూమెంట్ ఏమిటి?
<laughs> ఎలక్షన్ లో డిపాజిట్లు దక్కిన బాచిరెడ్డి మనల్ని ఏం చేస్తాడు? వాడిని ఎక్కడ తొక్కాలో నాకు బాగా తెలుసు. వాడి ముద్దుల కూతురు చెన్నైలో మోడలింగ్ చేస్తుంది. దాన్ని తీసుకొచ్చి కిడ్నాప్ చేస్తానంటే వాడే పడుంటాడు మన దగ్గర. నాయనా, ఈరోజు ఈ రాత్రికి శ్రేయతో ఆడుకోవాలని ఉంది.
శ్రేయ కాకపోతే.